Hi friends, welcome to my little world my little happiness. నేనైతే రోడ్ సైడ్ దొరికే చాట్ని ఇంట్లోనే ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేయచ్చు. వీటికి ఏం కావాలో చూద్దాం. ఫస్ట్ అయితే maramarala కావాలి. మీ ఇంట్లో ఉన్న వాళ్ళ క్వాంటిటీని బట్టి maramarala తీసుకోండి. దాంట్లో ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను, ఇవి దాంట్లో వేయాలి. ఆ తర్వాత మనకి టమాటాలు ఉన్నాయి కదా, ఒక టమాటాను అయితే చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు టమాటాల రేట్ అయితే గ్రాడ్యువల్గా తగ్గుతుంది కదా. తర్వాత వీటిలో ఇంకా స్పైసెస్ అనేవి వేసుకోవాలి. నేనైతే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, నేను పచ్చి కరివేపాకు వేసేద్దామంటే మా వారు అన్నారు కొంచెం ఫ్రై చేసి వేద్దాం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన రాకుండా అన్నారని కొంచెం ఆయిల్లో అయితే ఫ్రై చేసి వేసాం కరివేపాకు. ఇవి అన్నీ ఏమేమి వేసానో చూపించడానికి అయితే నేను ఇలా వెడల్పాటి గిన్నెలో వేసాను. ఇప్పుడు ఇవన్నీ కలపడానికి వీలు అవ్వట్లేదు, అందుకని వేరే బౌల్లోకి వీటిని షిఫ్ట్ అయితే చేసేస్తున్నాను. ఇది కూడా చిన్నగా అయింది, కాకపోతే దీని మీద కొంచెం బెటర్ కదా అని కలపడానికి కింద పడకుండా ఉంటాయి కదా, నేనైతే తీసేసి వేరే బౌల్లో కొంచెం లోతైన బౌల్లో అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో అయితే ఒక నిమ్మకాయని కట్ చేసి ఒక చెక్కనైతే రసం తీసి వేసాను. తర్వాత రెండో చెక్క కూడా వేయాలి. మొత్తం ఒక ఫుల్ నిమ్మకాయ అయితే ఇందులోకి అవసరం అవుతుంది. మనం ఎక్కువ క్వాంటిటీలోనే maramarala అనేవి తీసుకున్నాం కదా. ఇవి మొత్తం వేసిన తర్వాత ఇందులో అయితే కారం అయితే వేయాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ కారం అన్నమాట. టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మనం సాల్ట్ వేసుకుందాంలే అని తక్కువ వేసాను. ఇప్పుడు మొత్తం మన దగ్గర ఉన్న మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా బాగా గట్టిగా మిక్స్ చేయాలన్నమాట. మన చేతిలో హ్యాండ్ పవర్ ఎంత ఉందో ఆ హ్యాండ్ పవర్ మొత్తం కూడా ఉపయోగించి మనం మిక్స్ అయితే చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను అయితే జీడిపప్పును ఈ పల్లీలు అనేవి నూనెలో వేయించనమాట. ఇవన్నీ కూడా మనమైతే వేసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ అవుతుందని కొంచెం వేసాను సాల్ట్. చూడండి, ఇవన్నీ కూడా మనం అందులో అయితే వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసాను, కొంచెం టేస్టీగా ఉంటుంది కదా హెల్తీగానని జీడిపప్పు కూడా వేసాను. మీకు ఉంటే వేసుకోండి. పల్లీలు మాత్రం ఆయిల్లో వేయించిన వేసుకుంటే చాలా మధ్య మధ్యలో క్రిస్పీగా తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇలా అయితే మొత్తం మిక్స్ చేసేయాలి. ఇందులో పుట్నాల పప్పు కూడా ఉంది, మరమరాల్లోనే వచ్చినమాట పుట్నాల పప్పు కూడా. చూసారా, చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను మసాలాలు ఏమేమి కలపలేదు, ఓన్లీ కారం మాత్రమే వేసాను.
నేను చాట్ మసాలా వేస్తే చేదుగా అనిపించింది, అందుకని చాట్ మసాలా అయితే నేను ఉపయోగించట్లేదు. ఇప్పుడైతే నేను సర్వ్ చేసేస్తున్నాను. ఎలాగ చేసుకున్నాను కదా, ఇంకా మళ్ళీ స్పూన్ పెట్టడం ఎందుకని ఇంకా చేతితోటే బౌల్స్లో అయితే వేసేస్తున్నాను. చాలా యమ్మీగా వచ్చిందండి, నమ్మలేరు అన్నమాట, అంత టేస్టీగా వచ్చింది. నేనైనా ఎంత టేస్టీగా చేసింది అని అనేసుకున్నాను. పిల్లలు మాత్రం చాలా ఆనందపడ్డారు, చాలా టేస్టీగా ఉందన్నారు. ఓకేనా ఫ్రెండ్, ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.